ఎయిట్ ఫార్టీ ఫైవ్ కి పికప్ చేసుకున్నాం చేపలని సరే ఎక్కడ పోదాం అంటే టెంపుల్ పోదామని చెప్పి సరే అని కీలపల్లి టెంపుల్ పోయినాము కీలపల్లి టెంపుల్ పోయేసి సరే కాలేజ్ ఇక్కడ వల్లేస్తా అంటే అన్ని అనిల్ వేసుకున్నాను ఇప్పుడు పోతే తిడతారు సార్ వాళ్ళు అని చెప్పింది సరే టిఫిన్ తిన్నాము అక్కడ ఎస్ పి పిఎల్పి కాలేజ్ టిఫన్ తిన్నాము అక్కడ లో టిఫిన్ తినేసి అప్పుడు కూడా నైన్ ఫార్టీ ఎయిట్ టైం అప్పుడు కూడా వదిలేస్తా అంటే వద్దు అనిల్ ఫాస్ చెప్పింది సార్ సరే ఇంకెక్కడ పోదాం అంటే సార్ మూవీకి పోదాం అని చెప్పింది సార్ సరే అనేసి రంగమహల్ లో మూవీకి పోయినాం సార్ మూవీ పేరు చెప్పు సార్ టికెట్ ఉంది మూవీ టికెట్ ఉంది సార్ చూసానా ఒక సెకండ్ కాన్సర్ అవే సార్ కూడా అదే ఉంది టైమింగ్ అంతా మొత్తం ఉంది అయితే మూవీకి పోయినా సరే ఇంకా ఏడు ఇంటికి పోతాం అంటే పోను నేను ఈవినింగ్ పోతా చెప్పింది సార్ మళ్ళీ రెస్టారెంట్ పోయి తినేసి మాలిక్ రెస్టారెంట్ మాలిక్ రెస్టారెంట్ సార్ మాలిక్ మాలిక్ చిత్తూరు లో సార్ మాలిక్ రెస్టారెంట్ పోయి తినేసి సరే ఇంకా ఇంటికి పోతాం అంటే పోను ఈవినింగ్ వ్యాన్ పోతా అని చెప్పింది సార్ మళ్ళీ కంటైనర్ టీ షాప్ ఉంది కదా సార్ వివేకాన కాలేజ్ పక్క కంటైనర్ టీ షాప్ ఇక్కడ ఈ కంటైనర్ సార్ ఇక్కడ కార్స్ వాష్ ఉంది కదా సార్ ఇక్కడ వివేక శ్రీ కాలేజ్ పక్కలో సార్ అక్కడ టీ తాగినాము అక్కడే ఉన్నాం సార్ ఒక వన్ అవర్ అక్కడే ఉన్నాము త్రీ ఫార్టీ అలా అయిన టైము మళ్ళీ ఆ పిల్ల ఇంకా థర్టీ మినిట్స్ ఉంటే సరే అక్కడ డెస్టినీ కార్డ్ వేసి ఐస్ క్రీమ్ వెళ్ళాలని చెప్పి సరే డెస్నీ కార్డ్ పిలుచుకొని ఐస్ క్రీమ్ తీసేసి మళ్ళీ ఫోర్ ఫార్టీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అయింది ఆ టైం మేము పిలుచుకొచ్చి కదా ఇక్కడ ఉంది సార్ వ్యాన్ ఎక్కినా సార్ అంతే సార్ ఇంకా నాకు దానిపైన ఏం తెలియదు సార్ నువ్వు ఏమవుతున్నావు అమ్మాయికి సార్ నేను ఏం లేదు సార్ ఒక ఫ్రెండ్గా నా మెసేజ్ చేసిందే మాట్లాడినా అంతే సార్ సార్ నేను ఏం అవును సార్ ఆ పిల్లకి నాకు నా నెంబర్ ఎలా తీసుకొని నాకు మెసేజ్ చేసింది సార్ సార్ ఎన్ని రోజులుగా మాట్లాడుతున్నావు నువ్వు అమ్మాయితో నేను అమ్మాయితో దాదాపు వన్ ఇయర్ నుంచి మాట్లాడుతున్నాను సార్ వన్ ఇయర్ తో వన్ ఇయర్ నుంచి మాట్లాడుతున్నప్పుడు నీకు అమ్మాయికి ఏం సంబంధం లేదు ఎట్లా చెప్తావు నువ్వు సార్ నాకు సంబంధం ఇప్పుడు నా చాటింగ్ మొత్తం నీకు చూపిస్తున్నాను సార్ కలంటే ఏ పొద్దు నేను ప్రపోజ్ చేసి మంచిగానే మాట్లాడినాను సార్ ఏ పొద్దు ఇట్లా బ్యాడ్ ఫీలింగ్స్ మాట్లాడలేదు సార్ ఏ రోజు నేను మీట్ ఫస్ట్ టైం నిన్నే మీట్ అయినాను అక్కడ ఎంత ఫస్ట్ టైం నేను మీట్ అయినాను అదే సార్ అది ఛానల్ నుంచి మీట్ అవ్వడం మీద చెప్పింది ఫస్ట్ టైం మీట్ అయ్యి అట్లా చేసిన అంతే సార్ ఇంటికి పోయింది సార్ నీకు పెళ్ళి అయిందరా లేదు సార్ నుంచి అమ్మాయితో నీకు పరిచయం ఉన్నప్పుడు నువ్వు వాళ్ళ వాళ్ళకి కానీ వాళ్ళకి ఎవరికైనా చెప్పాలి కదా నువ్వు ఏ ఏ విధంగా పరిచయంగా ఉంది నీకు అమ్మాయి అట్లా చాటింగ్ చూద్దాం సార్ సందకి అట్లా ఏమన్నా బ్యాడ్ ఫిక్స్ చేసి ఉంటే మీరు చెప్తే నేను దానికి రెడీ సార్ నేను కూడా స్టూడెంట్ సార్ మదర్ చేస్తే కాలేజ్ స్టూడెంట్ ఎంబీఏ చేస్తున్నాను సార్ అదే సార్ నాదే నేనైతే బ్యాట్ ఫీల్ నా ఏ ఫీలింగ్స్ పెట్టుకొని నేను స్టార్ట్ చేయలేదు సార్ అలాంటి చూద్దు రాను సార్ ప్రతి దాంట్లో చెప్తున్నాను సార్ నేను మ్యారేజ్ కూడా చేసుకోను గత ఉన్న నాలుగు హ్యాపీగా ఉంటాను సరే నాతో ఉన్న నాలుగు హ్యాపీగా ఉంది చాలు అని కూడా అమ్మాట చూసి చెప్పింది సార్ ఆ పిల్ల మెసేజ్ కూడా నా దగ్గర ఉంది సార్ మీ నాయన పేరు ఏం పేరు రా మా నాన్న పేరు వెంకటరమణ సార్ ఇన్సాల్ చెప్పు టీజీ వెంకటరమణ సార్ టీజీ వెంకటరమణ టీజీ సీజీ వెంకటరమణ సార్ సీజీ నా అవును సార్ సీజీ వెంకటరమణ అవును సార్ ఏమో పేరు చెప్పరా శంకరమ్మ సార్ శంకరమ్మ అవును సార్ నీ పూర్తి నేము చిన్న గుడిసె హేమరాజ్ సార్ చిన్న గుడిసె వేమరాజ్ హేమరాజు సార్ హేమరాజ్ అవును సార్ మీ ఇంట్లో ఎంత మంది ఉంటారా బాబు మా ఇంట్లో ముగ్గురు ఏడు మంది ఉన్నాం సార్ పిల్లలు కాకన్నా తర్వాత భానుప్రియ అనే అమ్మాయి ఎవర్రా భానుప్రియ మా ఊరే సార్ దీనికి ఏం సంబంధం లేదు సార్ అమ్మాయి పేరు చెప్పున్నా వాళ్ళ తల్లిదండ్రులు భానుప్రియ సార్ మీ ఇంట్లోనే ఉంటుంది అమ్మాయి లేదు సార్ పక్కన లేదు సార్ రాసుకో ఏం పేరు సీజీ భానుప్రియ సార్ సీజీ భానుప్రియ భానుప్రియ అవును సార్ వాళ్ళ అమ్మ పేరు చెప్పరా వాళ్ళ అమ్మ పేరు శోభ సార్ వాళ్ళ నాన్న పేరు వాళ్ళ నాన్న పేరు మనీ సార్ ఎక్కడ వాళ్ళు ఇక్కడ మార్పల్లో ఉన్నారు సార్ నీ ఫోన్ ఆన్లో పెట్టుకోరా మళ్ళీ నీకు కాల్ చేస్తాయి ఇప్పుడు ఓకే సార్ మీరు ఏం రాసిస్తారో ఏం జరిగింది అనేది నీట్ రాసియండి నేను డిఎస్పి గారికి నేను మా డిఎస్పి గారు ఉన్నారు ఐడియా ఉందా సార్ కూడా చెప్తాను మీ విషయం ఏంటంటే అందరూ కాకోకుండా మీరు అంటే ఎవరైనా చెప్పగలిగే వాళ్ళు ఇద్దరు ముగ్గురు వస్తే నేను సారి చెప్తాను అదేలే వన్ నైన్టీ ఫోర్ అంటే హ్యాంగింగ్ వేసుకున్నట్టు తర్వాత మేము మార్చాలంటే మార్చచ్చు ప్రాబ్లం ఏం లేదు సరేనా ఇంతవరకు అబ్బాయిని తీసుకోవాలి అసలు ఇప్పుడు ఏమన్నా అంటే ఎవరు చెప్పండి సరేలే ఇప్పుడు ఒకటి నేను మా ముగ్గురు నాలుగు వస్తే సార్కి చెప్తాము ఫోన్ లో చెప్తాను ఇంటివేషన్ రాసి మనం రాసి తర్వాత కావాల్సిన ఇదేం ప్రాబ్లం లేదు ఆల్టర్ గా చేయొచ్చు మైనార్టీ చెప్పేది మీరు రాసిచ్చే దాన్ని బట్టి వేస్తున్నారు సెక్షన్ కట్టి మాకు

ఒప్పుకున్నాడు నేను తీసుకెళ్ళాను ఒప్పుకున్నాడు మళ్ళీ ఎప్పుడు వచ్చారు సాయంత్రం స్కూల్కి కాలేజీకి పోలేదు

ఏం బాబు నువ్వు ఇలా ఏం చేసినావు వాడు క్లారిటీగా మేము సాటర్డే అమ్మాయిని ఎయిట్ థర్టీ ఎయిట్ థర్టీకి నేను ఆ అమ్మాయిని పిక్ చేసుకున్నాను నేను టెంపుల్ తీసుకెళ్ళాను నేను హోటల్ తీసుకెళ్ళాను సాయంత్రం మళ్ళీ నేను అమ్మాయిని దానికి ఇచ్చినా అంత కరెక్ట్గా పబ్లిక్ అతను మాట్లాడినా ఇంతవరకు చర్యలు తీసుకోలేదు అతను ఇంతవరకు పోలీస్ స్టేషన్ లో అందుకే దాంట్లో ఇష్యూ జరుగుతుంది కూడా మా దగ్గర ఉంది మేడం ఒకటి అందరు కాకుండా మీరు ఇద్దరు అట్లా ఉంటే నేను నీట్ గా రాసుకొని సరేనా సైడ్ ఉండండి மழலப்புடி பந்திங்க இருக்கு ஏடா இப்பதான் தெரு சைடுல பாத்து பாபா கிட்ட பாபா கிட்ட பாபா ஏ உரு அம்மா வந்து சலாவா

సెవెంటీన్ ఇయర్స్ సెకండ్ ఇయర్ సెవెంటీన్ ఇయర్స్ అతను మాకు ఏం జరిగిందో అంటే అతను కాలేజీకి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ అదే దానిలో వచ్చేసింది அண்ணயி கண்ட அடிக்கோம மேம் மல்ல வாழ் எண்ண

ஏம் நான் ஸ்டாட்சி ஆட் ஃபோட்டோ அது ப்ளாக்குமெயில் நான் ஜாரி நீங்கள் செப்புக்கோ நான் யாடெண்ட் ராவலா நான் ஃபோன் ஷாச்சிங் கேலா அனைத்து பண்ணி பெற்றுனா சரி பலன் ஃபோன் மார்னிங் கேலேஜ் திருக்கு கம்ப்ளைண்ட் வச்சு மதர் தெரிசா மார்னிங் மனம் விசாரிச்சு மாதாடுதான் చెప్పేది సరే పాప చెప్పాను చెప్పే కానీ పాప అంతా ఇంట్లో పాప తిప్పి తిప్పటి పోతాయి పాపను మంచిగా మాట్లాడడానికి వచ్చేది పాప బట్టి ఎంత చెప్పినా పాప అక్క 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 అక్కడ చెప్పేవితే ఆ పాప వెళ్ళలేదు అది మన రాష్ట్రం తల్లిదండ్రులు మీరు మాకు న్యాయం చేసేదంటే మేము వస్తాము అన్నారు చేస్తాము అన్నారు పోస్ట్ ఎంత రాసుకొని పోస్ట్ మార్టం సెవెన్ పంపించేసి మేము ఫోన్ చేసి మూడు గంటలకా నుంచి నైట్ పదిన్నర పదకొండు అయిపోయింది కేసు అంటే మేము ఇది ఇచ్చాం దీని ప్రకారం కేసు కట్టమన్నా దీని ప్రకారం కేసు కట్టండి అంటే మేము దీని ప్రకారం మేము కేసు కట్టాం ఆ అబ్బాయికి పోతుంది మేము చెప్పిన ప్రకారం మీరు சிஐடிக்கே எஸ்பிக்கு ஃபோன் சார் சிஐடி ஜிஎஸ்பிக்கு அந்த காலிச்சு கேஸ் கட்ட வாழ் ஃபோன்லேஸ் கட்டி வாழ் மாதிரி தர்வாங்க நான் கேஸ் கட்டின பதி கண்ட பதி கண்ட தர்வா ஊர்து போல் பேசி கருக்கு வெள்ளி எந்த அதிர்ச்சி மழை சிஐ சீது கேஸ் கட்டினா மாக்கேமேன் செப்போ நே பா மைனர் பாலிக்க நேன் ஆ பா சரி நீங்கள் காம் கா మళ్ళీ అబ్బాయి మాట్లాడి వాయిస్ రికార్డ్ చేశాను అబ్బాయి ఆ తిల్లడు అమ్మాయితో నేను అమ్మాయి తీసుకెళ్ళి శనివారం నాడు నేను గుడికి వేరే చోటు తీసుకెళ్ళినా ఆ పాప మళ్ళీ నేను ధ్యానం ఇచ్చిన ఆ పాప నేను పెళ్లి చేసుకోను అని చెప్పేశాను అని చెప్పేశాను ఆ పాప మాకు చెప్పలేదు పెళ్లి చేసుకోను అంటారు ఎప్పుడైతే ఆ విషయం చెప్పాడో ఆ రికార్డింగ్ చూసిన తర్వాత మాకు బాధ చేసి అంటే ఈ ఈ మాటే ఆ పాప ಪಾಪ ಬದುಕೇ ಮೇಡಮ್ ಮಾಡ್ತಾ ಇಲ್ಲ ಮೇಲೆ ಬಚ್ಚಿ ಕದ ಮೇಲೆ ನಮ್ಮಲ್ಲ ಇದು ಎಲ್ಲ ಇದು ಇದು ಇದೆಲ್ಲ ಮಾತಾಡ್ತಾ